చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం నీ ఇష్టం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ కూడా లోపలేసుకో నీ మీద పోరాటం చేసేది ఖాయం మేమంతా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం నీ తప్పుడు కేసుల్లో అక్రమ అరెస్టులో ప్రతి ఒక్కరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా అంతా సిద్ధంగా ఉన్నాం నీ చేతనైంది నువ్వు చేసుకో అయినా సరే తెలుగుదేశం పార్టీ చేసేటువంటి తప్పుల మీద ప్రజలకి మోసం చేసే దాంట్లో పోరాటం చేయటకుండా ఉండడం వదలం నిన్ను నిలదీయకుండా ఉండటం మొదలమనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా అంతిమంగా న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి వాళ్ళ జోగి రమేష్ గారి కుటుంబాన్ని నేను ఎవరిని వేధించదలుచుకున్నా మేము న్యాయ పోరాటం చేస్తాం ధర్మ పోరాటం చేస్తాం ఖచ్చితంగా నీ మీద తిరుగుబాటు చేసి రాజకీయ పోరాటం కూడా చేసి అన్నింటిని కూడా ఎదుర్కొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మీ ప్రభుత్వాన్ని పడదేటాకి కావాల్సినటువంటి ప్రతి పోరాటాన్ని చేస్తాం ఏమండి పద్ధతులు లేకుండా వినాయక్ గారు పద్ధతులు ఉంటే అనుకోవచ్చు ఇదేదో అడ్డగోలు కేసులు తప్పుడు కేసులు ఏదో రకంగా మానసికంగా వేధించాలి తప్పుడు కేసులు పెట్టాలి లోపలేద్దామనే నిర్ణయానికి వచ్చాక ఇక అసలు ఒక డిపార్ట్మెంట్ కట్టిందా రెండు మెండ్ ఇది కాబట్టి రేపు ఇంకో డిపార్ట్మెంట్తో ఇదే కేసు ఇంకోటితో కూడా కట్టిస్తారు ఇంకో చోట కూడా కట్టిస్తారు ఇక తప్పు అని చెప్పేవాడు లేడు పేపర్లు టీవీలు వాళ్ళ పేపర్లు టీవీలు బాజా కొడుతూ ఉంటాయి వీళ్ళకి వంత పారుతూ ఉంటాయి ఇది కరెక్ట్ కేసు అంటారు మామూలుగా ఇంతమందిని పొలం అమ్మిన వాళ్ళు ముద్దాయిగా లేరు జోగి రమేష్కి పొలం అమ్మింది ఎవరు పొలం అమ్మిన వాళ్ళు ముద్దాయిలుగా ఉన్నారా ఎందుకు లేరు ముద్దాయిలుగా రారు అంటే అయితే సాక్ష్యంగా తీసుకురావాలి లేదా చంద్రబాబు నాయుడు గారు చుట్టాలని అవ్వాలి రెండిట్లో ఏదో అవ్వాలి వాళ్ళని బెదిరించి సాక్ష్యంగా అన్న పెట్టాలి వాళ్ళని అమ్మినోళ్ళు తింటో లేరు కొనుక్కునే వాళ్ళు లేరు జోగి రమేష్ ఒక్కడే జోగి రమేష్ గారి కుటుంబం ఒక్కళ్ళే ముద్దాయిలుగా ఉంటారు ఆఫీసులో వాళ్ళు ఉంటారు అంతిమంగా అరెస్టులు చేసి అక్రమంగా తప్పుడు కేసులు కట్టి మీ మానసిక ఆనందం పొందుతారేమో కానీ అల్టిమేట్గా కోర్టులు ఉన్నాయి ఖచ్చితంగా కోర్టులో ఫైట్ చేయటం న్యాయ న్యాయంగా మేము న్యాయాన్ని ఆశ్రయించి న్యాయస్థానాలను ఆశ్రయించి గెలవటం ఖాయం అదే అండి అండి ఉచ్చం నీచం వాయు వరుసలు ఏం లేవు జోకి వరుసనే వరుస లిస్ట్ రాసుకున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్లో ఎవడెవడు ఉన్నాడో ఆయన్ని మానసికంగా వేధించాలి కేసులు గట్టిలోపేయాలి సునకానందం పొందాలి దీనికి వస్తుందీ ఏముంది బాధితులు అవుతాడు మీరు చెప్పినట్టు జోగి రమేష్ కుటుంబం బాధితు కుటుంబం అవ్వాలి కానీ వీళ్ళనే నేరాంగం చేసినట్టుగా ముద్దాయి చేశారు సిఐడిలో కేసు కట్టారు ఇక్కడ కేసు కట్టారు రెండు కేసులు ఒకే సంఘటనకి రెండు కేసులు కట్టారు ఏం చేసినా సరే మీ మానసిక ఆనందం తాత్కాలికం వెనక్కి తగ్గేది లేదు తెలుగుదేశం పార్టీ మీద కూటమి ప్రభుత్వం మీద జనాలను చేసే మోసాల మీద వాళ్ళు కూటం కూటమి ప్రభుత్వం

సార్ ఇవే కాదండి అగ్రిగోల్డ్ ఆస్తులు బోర్డు అన్నీ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు మనుషులే కొనుక్కున్నారు అగ్రిగోల్డ్ ఆస్తులు చంద్రబాబు నాయుడుతో రోజు పక్కనుండే వాళ్ళే కొనుక్కున్నారు ఎవరిని అరెస్టులు చేయరు ఇది అగ్రిగోల్డ్ ఆస్తి కాదు అగ్రిగోల్డ్ జీవోలో ఇచ్చిన సర్వే నెంబరు కాదు పోనీ గవర్నమెంట్ నిజంగానే ఆ నంబర్ తీసుకుని సర్వే చేస్తే ఈ భూమి అయితే పని జగన్మోహన్ మన జోగి రమేష్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఏదో వేధించవచ్చు అది కాదు కదా ఆ సర్వే నెంబర్ తీసుకొచ్చి ఫీల్డ్ సర్వే చేసినా కూడా ఆ నెంబర్ ఆ భూమి ఇది కాదు ఆ భూమి ఎక్కడ ఉంది ఈ భూమి ఎక్కడ ఉంది నిజంగానే జోగి రమేష్ గారు కుటుంబం తప్పు చేస్తే ఎవరైనా ఎందుకు వస్తారు ఎవరైనా జోగి రమేష్ గారు మాత్రం బాధపడేదే ఉంటుంది ఇక్కడ అక్రమ కేసు కాబట్టి ఎవరైనా సరే అంటే ఏమీ చేయలేక పిల్లలను కూడా నువ్వు కక్ష సాధించడానికి కేసులో తప్పుడు కేసులు పెడుతున్నావు అనేది ఇక్కడ సమాజం బాధపడేది ఎవరైనా సరే రాజకీయ కక్ష కోసం ఎంతకన్నా బరితెకించి వెళ్తారు ఇళ్ళు తండ్రిని ఏమీ చేయలేక కొడుకుని అన్యాయంగా అక్రమంగా ఇరికిస్తున్నారని చెప్పాను ఇవాళ పొద్దున్న జోగి రమేష్ గారు భారీ మాట్లాడుతుంది నీకు పిల్లలు ఉన్నారయ్యా మనవడు ఉన్నాడు కొడుకు ఉన్నాడు ఇవన్నీ ఉసురు పోసుకుంటున్నారని చెప్తుంది ఆవిడే నిజంగా చేసి ఉంటే మమ్మల్ని ఏమని చెప్తున్నారు ఉరేసుకుంటామని చెప్తున్నారు రమేష్ గారు నిజంగా ఇది తప్పే అయిన కనుక నిరూపిస్తే ఖచ్చితంగా మేము ఉండమని చెప్తున్నాడు ఈ పాపాలకు అంతం లేదు ఖచ్చితంగా ఈ పాపాలని పటాపంచే చేసేదానికి అందరం పోరాడతాం